మరో నేలపాడు గ్రామం. నిన్నటి రోజున అసెంబ్లీ ప్రథమ సమావేశాల్లో రోజున గౌరవ ప్రతిపక్ష నాయకులు ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఒక ఇద్దరు పేర్లు ప్రస్తావించి వాళ్ళకి ఒక మంచి ప్లేస్లో గ్రీనరీ పక్కన పెద్ద రోడ్డు ప్రక్కన ప్లాట్లు కేటాయించారని అభియోగం చేసి ఉన్నారు.
లేదండి, నేను చూడలేదు. ఇప్పుడు మీడియా మీటింగ్ జరుగుతుంది, దాంట్లో ఉన్నాను.
ఎందుకంటే ఇక్కడ లాటరీ సిస్టమ్ అనేది కానీ ఈ ప్లానింగ్ సిస్టమ్ అనేది కానీ ఒక పెద్ద ప్లా ప్లాట్లు అనేది ఎప్పుడైనా సరే ఆ ప్రైమ్ ఏరియాలో వస్తాయనేది ఇంతకుముందు ఉన్నటువంటి శ్రీకాంత్ గారు కూడా మాకు ఆ రోజున మేమందరం కూడా కలిసి వెళ్ళి అడిగినప్పుడు ఏంటంటే పెద్ద ప్లాట్ల వల్ల ఉపయోగం అంటే పెద్ద ప్లాట్లు ప్రైమ్ ఏరియాలో వస్తాయని చెప్పారు.
ఆహా! పర్వాలేదు. పర్వాలేదు, ఎగ్జాక్ట్‌గా చెప్పండి. హ్మ్. పదకొండు అంటే ఎగ్జాక్ట్‌గా పదకొండు కాకుండా అరౌండ్ లెవెన్ వస్తాను. లెవెన్ థర్టీ, ట్వెల్వ్
దాన్ని అనుగుణంగానే పెద్ద ప్లాట్లు ధరెమ్మట వస్తాయి, పెద్ద ప్లాట్లు పెద్ద రోడ్ల ఎమ్మట వస్తాయి, లోన కూడా లైబుల్ సిటీగా చిన్న ప్లాట్లు వస్తాయి, అన్నీ కూడా వివరంగా అన్నీ చెప్పారు.
ఓకే. హ్మ్. అంటే మాకు సబ్జెక్ట్ అనేది వెబ్‌సైట్‌లో ఉంటుంది.
ఆ ప్లాన్ ప్రకారమే ప్లాన్ తీశారు.
మా లైవ్‌లో.
ఇవాళ రోజున ఏదో ఇద్దరు ఎమ్మెల్యేలకో ఎవరికో ప్రజాప్రతినిధులకి తెలుగుదేశం పార్టీ అండగాసినటువంటి వాళ్ళకి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి మేలు చేకూర్చారనేటువంటిది ఆయన యొక్క అభియోగం.
దాంట్లో పార్టిసిపేట్ చేసి నేను వస్తాను. అంటే వాళ్ళు ముందు ముందు ఫిక్స్ చేశారు కదా ఇంతని చెప్పి. వాటికి సెవెన్ థర్టీకి అలాగా స్టార్ట్ అయ్యారు.
దానికి ఉదాహరణగా ఇప్పుడు కొండరాజుపాలెంలో మరి అక్కడ పయ్యావుల కేశవ్ గారు కానీ నరేంద్ర గారు కానీ ఇచ్చినటువంటి ప్లాట్ నెంబరు ఈ వన్ నాట్ వన్ ఎంతో ఇచ్చినారు వాళ్ళు.
అంటే కొంచెం అందరూ మాట్లాడిన తర్వాత ఒక చేసి నేను స్టార్ట్ అవుతాను. అంటే లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఆ! నిన్న చెప్పారు.
ఈ వన్ నాట్ వన్ రెండవ నెంబర్ ప్లాటు అక్కడ గ్రీనరీ పెట్టారని పక్కన రోడ్డు ఉందని, ఆయన పక్కన కూడా రెండు యాభై అడుగుల రోడ్డే ఉంది.
ఇవాళ మీటింగ్ ఉందని. హ్మ్.
ఆడేం పెద్ద అడుగులు పెద్ద రోడ్డు ఏం లేదు. ఒక పక్కన వచ్చేవరకు మరి నలభై అడుగుల రోడ్డు ఉంది, ఒక పక్కన ఎనభై అడుగుల రోడ్డు ఉంది.
పర్లేదండి. నేను
ఇక్కడ ఇది గమనించాల్సిన విషయం, ఇది ఈ రెండు రెండు వందల యాభై ఐదు ఇక్కడ గ్రీనరీ, ఆయన కూడా గ్రీనరీ వచ్చింది.
వాట్సాప్. టీచర్స్ అందరు కలిసి అందరూ పెడతారు.
మరి ఈ దాన్ని కూడా ఎనభై అడుగుల రోడ్డు వచ్చింది, పడమట పక్క కూడా యాభై అడుగుల రోడ్డు వచ్చింది, ఉత్తర పక్క రోడ్డు వచ్చింది, నాలుగు రోడ్లు వచ్చినాయి. ఇక్కడ వీరాంజనేయులు ఎక్కువ లేకపోతే పయ్యావుల కేశవాకి ఎక్కువ అనేది కాదు.
లేదు, మీరు ఎంట్రీ ఆఫీస్‌లో
ఇక్కడ రాజధాని నిర్మాణానికి లివబుల్ సిటీగా నిర్మాణం చేయడానికే సిఆర్డీఏ వాళ్ళు ప్లాన్ ప్రకారం తీసుకున్నారు.
హ్మ్. ఆ! చాలా బాగా చేస్తున్నారు.
కానీ ఇది ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేది కాదు.
ఆ రాజధానిలో టెంపరీ సెక్రటేరియటు, శాసనసభ శాసనమండలి నిర్మాణము, రైతులకి లాటరీ సిస్టంలో ప్లాట్లు ప్లాట్లు ఇవ్వటము, వాటికి అంతర్గత రోడ్లని నిర్మాణం చేయటము, అలాగే ఏదైతే ఏడు పదకొండు రోడ్లు మెయిన్ రోడ్లు రాజధాని మొత్తానికి ఉన్నటువంటి వాటిని టెండర్లు పిలవటము, ఈ ఇత్యాది కార్యక్రమాలు మాకు ప్లాట్లు ఇచ్చినటువంటి రైతాంగానికి చాలా ఆనందంగా సిఆర్డిఏ మీద కానీ ప్రభుత్వం మీద కానీ నమ్మశక్యమైనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము. ప్రభుత్వము సిఆర్డిఏ భూములు ఇచ్చినటువంటి సిస్టమ్, లాటరీ సిస్టమ్ ఎక్కడ కూడా పొరపచ్చాలేనటువంటి విధంగా నమ్మశక్యంగా జరిగింది. మరి బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాజధాని అభివృద్ధి కోసం ప్రయత్నం చేసినట్టు చేయవలసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా బా మాట్లాడతాం మేము ఈ టీవీల్లోనూ పేపర్లో చదివిన తర్వాత బాధాకరం అనిపించింది.
ఎక్కడ కూడా ఇక్కడ మోసాలు జరగలేదు. ఎవరన్నా మా రైతాంగం దగ్గర నుంచి బయట నుంచి వచ్చినటువంటి వ్యాపారవేత్తలు కానీ, శాసనసభ్యులు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, ఎంపీలు కానీ ఎవరు కొనుక్కున్నారో, ఎవరు కొనుక్కున్నప్పుడు కూడా మాకు ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగా డబ్బులు ఇచ్చి మా దగ్గర ప్లా మా పొలాలు కొనుక్కొని మాతో పాటుగా ప్లాట్లు ఇచ్చి మాతో పాటుగా లాటరీలో వాళ్ళు లాటరీ తీసుకున్నారు తప్ప వేరొక రకంగా ఇక్కడ జరిగితే మేము మాత్రం ఎందుకు ఒప్పుకుంటాం? మేము ఇక్కడ రైతాంగం మాకున్నటువంటి కుల వృత్తిని మేము ఇక్కడ వదులుకొని లాభమా నష్టం అనేది కాకుండా ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం మేము రాజధానికి భూములు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఆ పద్ధతిలోనే పెద్ద రైతాంగం లేదా నలుగురైదు రైతులు, నలుగురైదు స్నేహితులు, లేదు బయట నుంచి వచ్చినటువంటి కొనుక్కున్నటువంటి వారు పెద్ద ప్లాట్లు ఇచ్చినప్పుడు ఆ పెద్ద ప్లాట్లు మెయిన్ రోడ్డు ఏమంటే ఆటోమేటిక్గా ఎలొకేట్ చేశారు. అది తెలియకుండా మాస్టర్ ప్లాన్ ఏంటో, ప్లాట్ల అలాట్మెంట్ ఏంటో, లాటరీ సిస్టమ్ ఎట్లా జరిగింది, రైతాంగం అభిప్రాయం ఎలా ఉందని తెలియకుండా బాధ్యతాయుతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని జరగకుండా చేయటానికి, రాజధానిలో ఉన్నటువంటి రైతాంగానికి నష్టం జరగటానికి, విభజన చట్టంలో ఏమీ లేకుండా విభజన చేసినటువంటి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తన వెనకమాల ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు ఏమీ మాట్లాడకుండా కక్ష తీర్చుకున్న పద్ధతిలో తెలుగుదేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాజ్య ఈ రాష్ట్రాన్ని విభజించిన తీరుని గమనికలకు తీసుకోకుండా సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఈ రాష్ట్రానికి సెంట్రల్ పాయింట్గా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏదైతే ఇక్కడ రా రాజధానికి సెలెక్ట్ చేశారో తన కలలుగా ఉన్నటువంటి కడప జిల్లా రాజధానిగా ఎంపిక కాపోవటం అనేటువంటి కక్ష లోపల పెట్టుకొని ఈ రాజధాని ఈ విజయవాడ నగరానికి చుట్టుపక్కల ప్రాంతంలో, ఈ అమరావతి ప్రాంతంలో రాజధాని రాకుండా చేయాలనేటువంటి కక్షతోటి చేసేటువంటి ఈ దురభిప్రాయాన్ని మానుకోవాలని పెద్దలుగా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా ఉంటే అటువంటిది ఇక్కడ నిరూపణ చేయగలిగితే, తప్పు జరిగితే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, రండి మాతో రైతాంగంతో మమేకం ఉండి మా దగ్గర నుంచి తెలుసుకోండి. ఎవరో ఒకిద్దరు రాజధానికి ఇష్టం లేకుండా ప్లాట్లు ఉన్నటువంటి రైతాంగం, పూలింగ్లో ఉన్నటువంటి రైతాంగం ఉంటే వారు చెప్పే మాటలను నమ్మి మీరు ఇటువంటి బాధ్యతారహితమైనటువంటి ప్రసంగాలు చేయటం మంచిది కాదని, రాజధానికి ప్రతిపక్ష నాయకుడిగా సహకరించమని మా అందరికీ కూడాను రాజధాని మన రాష్ట్రానికి మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చేటువంటి రాజధానిని తయారు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి, మరి భూములు ఇచ్చినటువంటి రైతాంగానికి మంచి చేకూరే పద్ధతిలో మీరు ప్రవర్తించితే బాగుంటుందని.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్లాట్లు అలాట్మెంట్లో పెద్ద కుంభకోణాలు జరిగినాయి అని చెప్పి ఒక ప్రకటన చేయటం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం అనేది మేము చెబుతున్నాం.
ఎందుకంటే ఇరవై ఏడు గ్రామాల్లో ప్లాట్ల అలాట్మెంట్ అనేది రెండు దాదాపు ప్రతి గ్రామంలో కూడా రెండు మూడు వేల మంది రైతుల సమక్షంలో చేయటం జరిగింది. ఇవాళ వీళ్ళు చెప్పడం కొంతమంది పల్లె రఘునాథ్ రెడ్డి గారు కానీ, ధూళిపాల నరేంద్ర గారు వీళ్ళందరూ పెద్ద ప్లాట్లు తీసుకున్నారు, వాళ్ళ వాళ్ళకి రోడ్లు కానీ గ్రీనరీ కానీ వచ్చింది, చిన్న రైతులకు అన్యాయం జరిగిందని చెబుతున్నారు. మాకు మొదటి మాస్టర్ ప్లాన్లోనే పెద్ద ప్లాట్లకి పక్కన పెద్ద రోడ్లు పక్కనే పెద్ద ప్లాట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అలానే చిన్న రోడ్డు చిన్న రోడ్లు పక్కన చిన్న ప్లాట్లు అనేది జరిగింది. దాని ప్రకారమే వాళ్ళ ప్లాన్లో ప్లాట్లు చూపించడం జరిగింది, అదే విధంగా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఈ రాజధాని రావటం అనేది ఆయనకి ఏ విధమైన ఇష్టం లేదు. దానికోసమే ఆయన అనేక రకాల అడ్డంకులు మొదటి నుంచి సృష్టిస్తున్నాడు. చివరికి అన్ని అన్నీ అయిపోయినాయి, ఇక ప్లాట్లు రిజిస్ట్రేషన్ కూడా నిన్న స్టార్ట్ అయ్యింది. చివరిసారిగా ఆయన ప్రజల్లో లేనిపోయిన అపోహలు ఇక్కడ రాజధాని గ్రామాల రైతుల్లో ఏ విధమైన విభేదాలు, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కానీ భూములు వాళ్ళు చాలా వా తెలుగుదేశం వాళ్ళకంటే కూడా ప్రతిపక్షాల వాళ్ళు తొందరగా పూలింగ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ లేని అపోహలు రాష్ట్రంలో మిగతా పదమూడు జిల్లాల్లో కూడా ఒక రకమైన అపోహలు సృష్టించి ఈ రాజధాని రాకుండా రాజధాని అభివృద్ధి జరగకుండా చేయాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నాం, ఏమన్నా ఉంటే మా సమస్యల మీద పోరాడి మా విశ్వాసాన్ని చూరగొనమని చెబుతున్నాం తప్ప ఈ రాజధాని అభివృద్ధికి ఏ విధమైన నువ్వు ఆటంకాలు కల్పించవద్దని మనం చేస్తాం.